తమ కుటుంబ విషయంలో జరుగుతున్న ప్రచారంపై సినీ నటుడు మోహన్ బాబు ఫ్యామిలీ స్పందించింది. మంచు ఫ్యామిలీలో విభేదాలు తలెత్తాయని, మనోజ్పై దాడి జరిగిందని సాగుతున్న ప్రచారాన్ని manchu mohan babu ఫ్యామిలీ ఖండించింది. ఈ వార్తల్లో నిజం లేదని స్పష్టం చేసింది. పోలీస్ స్టేషన్లో మోహన్ బాబు, మనోజ్ పరస్పరం ఫిర్యాదు చేసుకుంటున్నారంటూ జరుగుతున్న ప్రచారం ఆపాలని కోరింది. ఎలాంటి ఎవిడెన్స్ లేకుండా వార్తలు ప్రసారం చేయొద్దంటూ మీడియాకు హితవు పలికింది. ఆస్తుల విషయంలో మోహన్ బాబు, ఆయన తనయుడు మనోజ్ మధ్య గొడవ జరిగిందని, ఒకరిపై ఒకరు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసుకున్నారంటూ ఆదివారం ఉదయం వార్తలు వచ్చాయి. మనోజ్ గాయాలతో వచ్చి మరీ కంప్లైంట్ చేశారని ప్రచారం జరిగింది. ఈ నేపథ్యంలో ఆ ఫ్యామిలీ స్పందించింది. నిరాధార కథనాలను ప్రసారం చేయొద్దంటూ మీడియాకు విజ్ఞప్తి చేసింది. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా కరెస్పాండెంట్ గంగాధర్ అందిస్తారు. గంగాధర్,
మోహన్ బాబు manchu manoj ఏదైతే గొడవ పడ్డారో ఆ గొడవ సంబంధించిన వార్త ఇవాళ పదకొండు గంటలకు బయటకు వచ్చింది. వాళ్ళిద్దరూ పరస్పరం ఒకరి మీద ఒకరు దాడి చేసుకున్నారని, అలాగే ఆస్తుల విషయంలో వాళ్ళ మధ్య గొడవ జరిగిందని, మంచు మనోజ్ ని మోహన్ బాబు కొట్టించాడని, ఆయన manchu manoj గాయాలతో వెళ్లి పహాడిసరి పిఎస్ లో కంప్లైంట్ చేశారని వార్తలు అయితే బయటకు వచ్చాయి. అయితే ఈ వార్తల్లో ఎలాంటి నిజం లేదని, manchu manoj దెబ్బలతో వచ్చి పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేశారని ఊహాజనితమైన కథనాలను ప్రసారం చేయొద్దని, కొన్ని మీడియా ఛానల్స్ అసత్య ప్రసారాలు చేస్తున్నాయని, వాటిలో ఎలాంటి నిజం లేదంటూ మోహన్ బాబు manchu vishnu టీం అయితే మీడియాకు తెలియజేశారు. ఇలా ఈ వార్తలను ప్రసారం చేయడం ఆపాలని కూడా వాళ్ళు కోరారు. మరోవైపు చూసుకుంటే manchu manoj ఆస్తుల విషయంలో గొడవ పడ్డారని మనోజ్ తరపు నుంచి అయితే ఎలాంటి క్లారిఫికేషన్ అయితే రాలేదు ఇప్పటి వరకు. ఏదైతే manchu manoj కుటుంబానికి సంబంధించిన ఆ మోహన్ బాబు అనుచరుడుగా చెప్పుకునే ఒక అతను మనోజ్ పై దాడి చేసినట్లు ఈ వార్తలు అయితే ప్రసారం జరిగాయి. ఈ వార్తలో ఎలాంటి వాస్తవాలు లేవని అయితే manchu mohan babu వైపు నుంచి చెప్తున్నారు. కానీ మనోజ్ వైపు నుంచి మాత్రం ఇప్పటి వరకు క్లారిటీ లేదు. మోహన్ బాబు కాలేజ్ యూనివర్సిటీ వ్యవహారాలు చూసుకునే వినయ్ తన పైన దాడి చేసి కొట్టాడని, తన నాన్న ప్రమేయంతోనే వినయ్ తనపై దాడికి పాల్పడ్డాడని manchu manoj చెప్పినట్టయితే ఇప్పటి వరకు మనకు వస్తూనే ఉంది. అతను పహాడీషరీఫ్ పిఎస్ లోకి వెళ్ళి ఫిర్యాదు కూడా చేస్తానని పలువురితో చెప్పినట్లయితే సమాచారం అందుతుంది. ఈ విషయం మీద క్లారిటీ రావాలంటే manchu manoj ఒక వీడియో బయట విడుదల చేసి తమ మధ్య ఎలాంటి గొడవలు లేవని చెప్పుకోవాల్సి ఉంటుంది. అలాగే లేదంటే ఒక ట్వీట్ ద్వారా అయినా తమ మధ్య ఏం జరగలేదని ఒక హింట్ ఇస్తే గానీ ఈ వార్తలు అయితే అయితే ఫుల్ స్టాప్ పడే అవకాశం లేదని మనం చెప్పుకోవచ్చు. అలాగే గతంలో చూసుకుంటే manchu manoj ఇక manchu vishnu మధ్య గొడవ జరిగింది. ఇద్దరు అన్నదమ్ములు కొట్టుకున్నారు.
ఆ వీడియో అప్పుడు బయటకు వచ్చింది. తర్వాత కొద్ది రోజులకి వాళ్ళిద్దరూ ఏదో ప్రాంక్ చేశామన్నట్టు చెప్పారు. అప్పుడు కూడా క్లారిటీ లేదు. మంచు ఫ్యామిలీ ఎందుకు ఇలా చేస్తుంది, గొడవలు అన్నట్టు పుకార్లు సృష్టిస్తుంది, అసలు మంచు ఫ్యామిలీనే కావాలని ప్రమోషన్ కోసం ఇలా చేసుకుంటున్నారా లేక ఎవరైనా వాళ్ళ కుటుంబం మీద ఇలా చేస్తున్నారా అనేది కూడా తెలియాల్సి ఉంది.
Right Gangadhar, thank you.